దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 33వ కీర్తన 19వ చరణము. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినమును మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజును చూడలేని వారు ప్రపంచవ్యాప్తముగా లక్షల్లో ఉన్నారు ప్రభువా. వారు నిద్రించి ఉన్నారు. మరికొంతమంది అనారోగ్యంతో బాధపడుచూ ఉన్నారు, హాస్పిటల్స్లో ఉన్నారు. కొంతమంది ఇళ్ల వద్ద పండుకుని లేవలేని స్థితిలో ఉన్నారు. కానీ నీ మహాకృప చేత సజీవ సంఖ్యలో నిలిపి మంచి ఆరోగ్యంతో మాకు ఈ ఉదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం మందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభువా. రాకడ దినములలో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. నీ యందు భయభక్తులు కలిగి ఉండడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుంది? ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను ఉంటుందట. అసలు భక్తి అంటే ఏమిటి? ఈ రోజున భక్తి ప్రజల్లో భక్తి ఉంది, కానీ భయము లేని భక్తి ఉంది. భయము కలిగిన భక్తి కావాలి. అసలు నిజమైన భక్తి ఎలా ఉంటుంది అని మనం వాక్యాన్ని పరిశీలన చేస్తే, మొదటిగా మనం చేసే భక్తి నిష్కళంకంగా ఉండాలట. యాకోబు పత్రిక 1 అధ్యాయము 27వ వచనములో ఉంది. నిష్కలంకమైన భక్తి అంటే ఏంటంటే, అటు వారు దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శిస్తారట. కాబట్టి బీదలను కటాక్షించువాడు ధన్యుడు అని. ఇది దేనిలో భాగమంటే, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించని చెప్పారు కదా. కాబట్టి అటువంటి మనసు కలిగి ఉండాలి. రెండవది శక్తి కలిగిన భక్తి. శక్తి కలిగిన భక్తి అనగా మనం చేసే భక్తిలో శక్తి ఉండాలి. ఎలీఫజు యోబుకు మరి దేవుని గూర్చి కొన్ని మాటలు ప్రస్తావించాడు. యోబును బలపరుస్తూ, నీవు కృంగిపోవద్దు, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా అని ప్రశ్నించాడు. అనగా నీవు భక్తిగా ఉన్నావు కదా, ధైర్యంగా ఉండు అని బలపరిచాడు. మన భక్తిలో శక్తి ఉండాలి. కాబట్టి మనము శక్తి కలిగిన భక్తి చేయాలి. మూడవది సంతుష్టి సహితమైన దైవభక్తి.
సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమై ఉన్నది అని పౌలు గారు ప్రస్తావించారు. అవును ప్రభునందు ప్రియులారా, మనం చేసే భక్తి పై పై భక్తి కాదు, సంతృప్తికరమైన భక్తి. హృదయపూర్వకంగా మనము దేవుని ఆరాధించాలి. నాలుగవది ఏంటంటే ప్రేమ కలిగిన భక్తి. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం, ఎవడైనను నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి సహోదరుని ద్వేషిస్తే వాడు అబద్ధికుడట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ అంత్యదినాల్లో ఉన్న మనము సరైన భక్తితో లేకపోతే మనం ఇక్కడే విడవబడతాం. నిజమైనటువంటి భక్తి కలిగి దేవుని వాక్యం మనల్ని నడిపించేటువంటి భక్తి మనం చేసి పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకుందాం. ఆయన రాకడలో ఎత్తబడదాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు కలిగించునుగాక. God bless you. Praise the Lord.